Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి టేస్టీ అండ్ సింపుల్ సాంబార్ని చేస్తున్నాను. సాంబార్ని ఒకే విధంగా కాకుండా డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటారు. ఏదైనా ఒక్క వెజిటేబుల్తో చేసుకోవచ్చు, లేదా ఒక రెండు మూడు వెజిటేబుల్స్ని కలిపి చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో ఈ సాంబార్ని నేనైతే ఇక్కడ ముల్లంగితో సాంబార్ చేసి చూపించబోతున్నాను. మరి ఈ ముల్లంగి సాంబార్ని ఈజీ ప్రాసెస్లో ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకున్నానండి. సాంబార్ని పక్కా మెజర్మెంట్స్తో తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. కందిపప్పు ఎక్కువైనా బాగోదు, తక్కువైనా బాగోదు. ఇప్పుడు ఈ కందిపప్పుని నీళ్లు పోసుకొని బాగా కడుక్కున్న తర్వాత కందిపప్పు తీసుకున్న కప్పుతోనే ఒక మూడు కప్పుల వరకు నీళ్లను వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇలా కందిపప్పుని అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ని ఇలా సన్నగా స్లైసెస్ గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టమోటోని కూడా ఇలాగే కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ ఒక కాలు కిలో ముల్లంగిని ఇలా రౌండ్ గా స్లైసెస్ గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే మూడు వంకాయల్ని స్లైసెస్ గా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చండి. తర్వాత ఒక రెండు ఆలూని నేను ఇలా పైన పొట్టు తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మూడు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాంబార్ పొడిని వేసుకోవాలండి. సరిపడా ఉప్పును కూడా వేసుకొని అలాగే ఒక మూడు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలండి. ఎండు కొబ్బరి పొడిని వేసుకోవడం వల్ల సాంబార్కి చిక్కదనం అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది. ముందుగానే చింతపండుని ఇలా నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. కూరగాయలు మునిగేంత వరకు సరిపడా నీళ్లను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచుకొని తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, పప్పు నానబెట్టుకోవడం వల్ల బాగా ఉడికిపోయింది. అంతేకాదు, పప్పుని నానబెట్టుకోవడం వల్ల సాంబార్కి మంచి టేస్ట్ కూడా వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకున్న తర్వాత గిన్నె పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, ఒక ఆరేడు వెల్లుల్లిని పొట్టు తీయకుండా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలాగ తుంచుకొని వేసుకోవాలండి. వీటన్నిటినీ కూడా నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాంబార్కి పోపు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపుని సాంబార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని సాంబార్లో మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా సాంబార్ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఉడికించుకుంటే స్మెల్ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా ముల్లంగితో ఫ్రై కానీ సాంబార్ కానీ అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండాలండి. ఈ ముల్లంగి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పోపు వేసుకొని సాంబార్ని ఉడికించుకోవడం వల్ల మంచి అరోమా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, మన simple and tasty sambar recipe అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక కప్లోకి సర్వ్ చేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని వేడి వేడి అన్నంలోకి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ముల్లంగి సాంబార్ రైస్లోకే కాదండి, దోశ, ఇడ్లీ ఇలా దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.